హాయ్ అండి. ముందు వీడియోలో అయితే చూపించాను కదండి, టెంపుల్ నుంచి స్టార్ట్ అయ్యామని. ఇక బీచ్కి అయితే వెళ్తున్నాము. ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాం ఇక్కడి నుంచి. మా బాబు అయితే ఈ ఎండకైతే ఒక టవల్ ఉంది నా దగ్గర, అదైతే ఇలాగా మొత్తం చుట్టేశాను. పాప కూడా పాపం అలాగే పెట్టుకుంది, ఎందుకంటే ఫుల్ ఎండలు ఉన్నాయండి. అది కూడా మనము Beach దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి బాగానే ఉంది, కానీ ముందు వెళ్ళే రోడ్ అయితే ఫుల్ వేడివేడిగా ఉంది. ఇక బీచ్కి అయితే రీచ్ అయ్యామండి. ఇది మేము బీచ్కి వెళ్ళిన రోజు నెక్స్ట్ డే నుంచి ఇక్కడ ఫెస్టివల్ అనమాట, మసూలా ఫెస్టివల్ జరుగుతుంది. అందుకని చెప్పి మొత్తం డెకరేట్ చేశారు. సో మేము ముందు రోజు వెళ్ళాం కాబట్టి పెద్ద క్రౌడ్ లేదు, ప్రశాంతంగా అయితే ఉంది. సో అప్పుడే అరేంజ్మెంట్స్ అన్ని చేసుకుంటున్నారు. ఇక Beach దగ్గరికి అయితే రీచ్ అయినాక మా బాబు రియాక్షన్ చూడాలి. ఫస్ట్ టైం అనమాట మా బాబు బీచ్కి రావడము. మేము భయపడతాడు అనుకున్నాం, కానీ అదేమి లేదు, చాలా మంచిగా అయితే ఆడుకున్నాడు. అసలు ఇక్కడ ఒడ్డు మీదే ఉన్నామన్నమాట, లోపలికి కూడా వెళ్ళలేదు. మా బాబుని పట్టుకొని ఇక్కడే కూర్చున్నాము, నేను కానీ మా అత్తయ్య గారు కానీ. ఇంకా మా పాప కూడా ఇక్కడిక్కడే ఆడుకుంది, లోపల వరకు అయితే వెళ్ళలేదు. ఎందుకంటే water అంత బాగాలేదండి, అంత ఏమంటారు నీట్గా లేవు, ఫుల్ శాండ్తో ఉందన్నమాట water అంతా కూడా. సో కొంచెం అంత పిల్లల్ని కూడా పంపడానికి కూడా నాకు ఇష్టపడలేదు. కానీ అలాగే ఇక Beach చూడగానే ఆగరు కదా, ఇక అలా ఒడ్డు దగ్గరే కూర్చొని అయితే అలా ఆడిపించాము. కానీ చాలా బాగుందన్నమాట పిల్లలతో రావడము. మా డే అయితే చాలా బాగా స్పెండ్ చేసాము.